అందరికీ జై భీమ్. నేను మీ విజయ్ రిక్పాటి, MALASENA వ్యవస్థాపక అధ్యక్షులు. ఈరోజు కొంతమంది యువత సినిమాలనే నిజ జీవితం అనుకుని చెప్పేసి సినిమా ప్రపంచంలో బతుకుతున్నారు. అభిమానం అని, అభిమాన హీరోలని తన జీవితాలను త్యాగం చేసుకునే పరిస్థితి ఈరోజు కనపడుతున్నాయి. ఆ మోజుల్లో అంటే సినిమాటిక్ ఏదైతే డ్రామాటిక్లో వాళ్ళు యాక్షన్ చేసే సీన్లే నిజంగానే హీరో చేసేటని చెప్పి భ్రమలో బతుకున్న చాలామంది యువత ఉన్నారు. దయచేసి ఆ యువతకు నేను చెప్పేది ఏంటంటే, సినిమాల మోజులో పడి జీవితాన్ని నాశనం చేసుకోకండి. మీరు జీవితాలను నాశనం చేసి ఫ్లెక్సీలు కట్టి మీ ఇంట్లో ధనాలను నాశనం చేసి మీరు రోడ్ల మీద రావడం తప్ప ఏమీ పీకేదే ఉండదు. దయచేసి ఇంకో విషయం అర్థం చేసుకోవద్దు ఏంటంటే, మనకు నిజ జీవితంలో హీరో హీరోయిన్లు విలన్లు ఎవరన్నంటే హీరో హీరోయిన్లు విలన్లు కూడా మన ఇంట్లో వాళ్ళే, హీరోలు కూడా మన అమ్మ మన నాన్నే. వాళ్ళు తప్ప మనకి వేరే హీరోలు కానీ వేరే హీరోయిన్లు కానీ ఎవరన్నా, ఎందుకంటే మనల్ని పెంచి మనం పెంచడం కోసం వాళ్ళు యుద్ధం చేశారు, మనల్ని చదివించడం కోసం యుద్ధం చేస్తున్నారు, ఈరోజు మన జీవితం కోసం వాళ్ళు యుద్ధం చేస్తున్నారు. కాబట్టి మన జీవితంలో ఏదైనా హీరో హీరోయిన్ ఉన్నారంటే వాళ్ళే మనకు రోల్ మోడల్స్, మన తల్లిదండ్రుల వాళ్ళు తప్ప వేరే వాళ్ళు అవ్వకూడదని, అంటే సినిమాలు తెరల మీద యాక్ట్ చేసేవాళ్ళు మనకి రోల్ మోడల్ అవ్వకూడదని చెప్పేసి నేను తెలియజేస్తాను. మన రోల్ మోడల్ ఎవరైనా ఉన్నారంటే మనల్ని కని పెంచిన తల్లిదండ్రులే అని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే యువత చాలామంది ఈ సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఈ ర్యాలీలతోనో లేకపోతే ఈ ఫ్లెక్సీలు కడుతూనో లేకపోతే వేరే వేరే విషయాలతోనో చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్న పరిస్థితులు ఉన్నాయి. ఏ హీరో మనం చూడడో, ఏ హీరో అభిమానులు మనం పట్టించుకోరు, ఎవరు మన జీవితాన్ని చూడరో, ఏదైనా కుటుంబానికి వస్తే ఏదో అలా వదిలేస్తారు తప్ప మన కుటుంబాన్ని ఆదరించేవాడు కూడా ఎవడుంటాడని చెప్పేసి నేను మీకు తెలియజేస్తున్నా. ఏదైనా అవసరాల కోసమే, వాళ్ళ యొక్క ప్రలోభాల కోసం లేకపోతే పార్టీల కోసం లేకపోతే వ్యక్తిగత విషయాల కోసం తప్ప మనల్ని ఎవడో పట్టించుకోవడని చెప్పేసి విషయాన్ని మీకు తెలియజేస్తూ, దయచేసి మోసపూరితమైన మోజులు అవన్నీ కూడా విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్లో చేసే వాటిని కూడా నిజాలు అనుకోవద్దు. ఎందుకంటే అవి విఎక్స్ఎఫ్ గ్రాఫిక్స్ వరకే తప్ప అవన్నీ డ్రమాటిక్ ఆనందం కోసం తప్ప వినోదం కోసం తప్ప వేరే కాదని చెప్పేసి నేను తెలియజేస్తూ, వాటిని మోజులో సినిమాని సినిమా చూడండి, వ్యక్తిని వ్యక్తిగా చూడండి, వ్యవస్థని వ్యవస్థగా చూడండి తప్ప వ్యక్తిని వ్యవస్థని సినిమాలతో కలిపి చూడొద్దు అని చెప్పేసి నేను తెలియజేస్తూ, ఎప్పుడు సినిమా సినిమానే, అది ఎప్పుడు కూడా ఎంటర్టైన్మెంటే తప్ప అది మా ఈ సమాజంలో మార్పు తెచ్చే దిశగా ఏ సినిమా ఉండదని చెప్పేసి నేను తెలియజేస్తూ, కొన్ని సినిమాలు వస్తాయి, వాటి గురించి నేను మాట్లాడడం కానీ కొన్ని కొన్ని సినిమాలు చూసి వాటిలో ఏదో కులం కోసం అన్నారు, మతం కోసం అన్నారు, లేకపోతే ఇంకోటి ఏదైనా కోసం అనుకోండి, విద్వేషాలు పెట్టుకుని మిమ్మల్ని మీ జీవితాల్ని నాశనం చేసుకోవద్దని చెప్పేసి నేను యువతకు చెప్తున్నా. దయచేసి దళిత యువతకి, ఎస్సీ యువతకి ఏదైతే నేను చెప్పేది ఏంటంటే, మీకెవరైనా మనకెవరైనా హీరో ఉన్నాడంటే అది కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ తప్ప వేరే హీరో ఎవడు లేడు. ఎందుకంటే ఆయన త్యాగం వల్లే, ఆయన చేసిన కృషి వల్లే ఈరోజు మనం ఇలా బతుకుతున్నాం అనే విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. మీరు ఫ్లెక్సీలు కట్టాల్సింది బాబాసాహెబ్ అంబేద్కర్కి, మీరు దండలు వేయంది బాబాసాహెబ్ అంబేద్కర్కి, పాలాభిషేకాలు చేయాల్సింది బాబాసాహెబ్ అంబేద్కర్కి తప్ప ఏ హీరోకి కాదు, ఏ రాజకీయ నాయకుడు కాదు. ఏ హీరో అయినా సరే మీరిచ్చే డబ్బుల కోసం, మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ కోసం మీరిచ్చిన డబ్బులతో మీ ముందు యాక్ట్ చేస్తాడు. అదే రాజకీయ పార్టీ అయితే మీరే ఇచ్చిన ఓట్లతో ఈరోజు రాజ్యాధికారం అనుభవిస్తూ మిమ్మల్ని తక్కువగా చూస్తాడు. ఓటేసిన తర్వాత మిమ్మల్ని కనీసం మీ వాళ్ళ గడపల దగ్గర రాని పరిస్థితి ఉంటుంది. కానీ కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడే ఏ ఆశ పడకుండా, ఏ ఒక్క స్వార్థం కూడా లేకుండా ఈరోజు మన కోసం పనిచేసిన వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. మనకేదైనా రోల్ మోడల్ ఉన్నాడంటే మన తల్లిదండ్రులు, బాబాసాహెబ్ అంబేద్కర్ తప్ప ఏ హీరోలు, ఏ విలన్లు, ఏ క్యారెక్టర్ ఆర్టిస్టులు మనకి హీరోలు కాదని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. దయచేసి యువత దీన్ని తెలుసుకోవాలని తెలియజేస్తున్నా. జై భీమ్, జై భారత్, జై.